ఐదేళ్లుగా పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు అమలు చేశారు జగన్. రాజకీయాలకు అతీతంగా అమలు చేసి చూపించారు. దాంతోనే గెలుపు సాధ్యమని భావించారు. కానీ ప్రజలు అలా భావించలేదు. సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధిని కోరుకున్నారు. జగన్ హయాంలో ఆశించని స్థాయిలో అభివృద్ధి లేకపోవడంతో ప్రజలు తిరస్కరించారు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. జగన్ హయాంలో అమలైన సంక్షేమ పథకాల పేర్లను సమూలంగా మార్పులు చేసింది. అప్పట్లో ప్రతి పథకానికి వైఎస్ఆర్తో పాటు జగనన్న పేర్లు పెట్టారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఆ పేర్లను మార్చింది. దేశ నాయకులు, మహనీయుల పేర్లతో పథకాలు కొనసాగించాలని నిర్ణయించింది. ముఖ్యంగా ప్రాథమిక విద్యలో అమలైన పథకాలకు ప్రస్తుతం గొప్ప వ్యక్తుల పేర్లు పెట్టారు. జగనన్న అమ్మఒడి పేరును తల్లికి వందనంగా మార్చారు. జగనన్న విద్యా కానుక పథకాన్ని సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్రాగా అని పేరు పెట్టారు. జగనన్న గోరుముద్దను డొక్కా సీతమ్మ మధ్యాహ్నం బడి భోజనంగా మార్పు చేశారు. నాడు నేడు పథకాన్ని మనబడి మన భవిష్యత్తుగా, స్వేచ్ఛ పథకాన్ని బాలిక రక్షగా, జగనన్న ఆణిముత్యాలను అబ్దుల్ కలాం ప్రతిభా పురస్కారంగా పేర్లు మార్చారు. వాస్తవానికి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే కొన్ని పథకాల పేర్లు మార్పుపై ఉత్తర్వులు వచ్చాయి. ముఖ్యంగా జగన్ పేరుతో పెట్టుకున్న పథకాల పేర్లు మారాయి. జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన పథకాల పేర్లను పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్గా మార్చారు. ఎస్సీలకు అమలవుతున్న జగనన్న విద్యా దీవెన పథకాన్ని అంబేద్కర్ ఓవర్సీస్ విద్యార్థి నిధిగా మార్పు చేశారు. ఇక వైఎస్ఆర్ కళ్యాణమస్తు పేరును చంద్రన్న పెళ్లి కానుకగా, వైఎస్ఆర్ విద్యోన్నతి పథకాన్ని ఎన్టీఆర్ విద్యోన్నతిగా మార్పులు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇక అలాగే జగనన్న సివిల్ సర్వీసెస్ ప్రోత్సాహకం పేరును సివిల్ సర్వీసెస్ పరీక్షల ప్రోత్సాహకాలుగా మార్పులు చేసింది కొత్త ప్రభుత్వం. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రతిపాదనను పరిగణలోకి తీసుకుంది ప్రభుత్వం. అన్నా క్యాంటీన్ల మాదిరిగానే డొక్కా సీతమ్మ క్యాంటీన్లు పెట్టాలని పవన్ కోరినట్లు వార్తలు వచ్చాయి. ఇక అయితే తాజాగా పాఠశాల విద్యకు సంబంధించి అమలు చేస్తున్న మధ్యాహ్న భోజన పథకానికి ఆమె పేరు పెట్టారు. ఇక తూర్పుగోదావరి జిల్లాలో డొక్కా సీతమ్మ గురించి కథలు కథలుగా చెప్పుకుంటారు. అన్నపూర్ణతో పోలుస్తారు. ఆమె పేరును మధ్యాహ్న భోజన పథకానికి పెట్టడం ఆనందంగా ఉందని మంత్రి లోకేష్ ట్వీట్ చేశారు. ఏపీజే అబ్దుల్ కలాం జయంతి రోజున ఆ మహనీయుడి పేరుని ఓ పథకానికి పెట్టడం సంతోషించదగ్గ విషయం అని అన్నారు.
దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్.
సుజాత, రాష్ట్రంలో గత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఏదైతే సంక్షేమ పథకాలకి సంబంధించినటువంటి పేర్లు ఏవైతే పేర్లు ఉన్నాయో వాటిని అన్నింటిని కూడా ప్రస్తుత ప్రభుత్వం మారుస్తూ కూడా నిర్ణయాలు తీసుకుంది. గత ప్రభుత్వంతో అంటే ఎన్టీఆర్ గవర్నమెంట్ అధికారంలో రావడంతో ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ దగ్గర నుంచి మొదలుకొని రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏ దానికి ఈ వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి పేర్లు కావచ్చు, అదేవిధంగా రాజశేఖర రెడ్డి పేర్లు కావచ్చు, ఏ అయితే పెట్టారో వాటిని అన్నింటి కూడా తిరిగి మరి పేర్లు మారుస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే రాష్ట్రంలో మనం చూసినట్లయితే ఎన్టీఆర్ సంక్షేమ పథకాలకు సంబంధించి గతంలో మనం చూసినట్లయితే ఏదైతే పేదవారికి అందుబాటులో ఉండే అన్నా క్యాంటీన్లు, అదేవిధంగా దానికి సందర్భించి అన్నా క్యాంటీన్లు ఆగస్టు 15 నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించినటువంటి పరిస్థితి ఉంది. అందులో భాగంగానే డొక్కా సీతమ్మ అంటే గతంలో వైఎస్ఆర్ జనసేన మేనిఫెస్టోలో కూడా పెట్టడం జరిగింది. డొక్కా సీతమ్మ పేరిట రాష్ట్ర వ్యాప్తంగా కూడా క్యాంటీన్లు ఏర్పాటు చేస్తామంటూ కూడా గతంలో చెప్పడం జరిగింది. అయితే దానికి సంబంధించి ఈ రోజు పవన్ కళ్యాణ్ చేసినటువంటి ట్వీట్ ఏదైతుందో దానికి రీట్వీట్ గా కూడా లోకేష్ కూడా స్పందించారు. మధ్యాహ్నం అన్న పథకానికి డొక్కా సీతమ్మ పేరు పెట్టడం అంటే పెట్టడాన్ని కూడా హర్షించదగ్గ విషయం అంటూ కూడా ఆయన కొనియాడారు. అంతేకాకుండా రాష్ట్రంలో ఇప్పుడు పలు ఆమె ఏదైతే శాఖలకు పలు పథకాలకు ఏవైతే పేర్లు కొనసాగుతున్నాయో ఇటు రాజశేఖర రెడ్డి పేరు కావచ్చు, అదేవిధంగా జగనన్న విద్యా దీవెన, వసతి దీవెనలు కావచ్చు, జగనన్న గోరుముద్ద కావచ్చు, ఇవన్నీ జగనన్న పేరు మీద ఉన్నటువంటి ఓవరాల్ గా పథకాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కూడా పేరు మారుస్తున్నటువంటి పరిస్థితి అదేవిధంగా ఆ రాజశేఖర రెడ్డి పేరు మీద ఏదైతే ఉన్నాయో అన్ని కూడా మార్చిన పరిస్థితి. అయితే గతంలోనే ఆ అంబేద్కర్ విద్యా దీవెన అనేది ఉండేది. అయితే అది ఆ విదేశాలకు వెళ్ళి చదువుకునేటువంటి ఎవరైతే ఉన్నారో ఎస్సీ ఎస్టీ వీళ్ళకి ఒక పెద్ద ఎత్తున ఉపయోగపడేది. అయితే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత అంబేద్కర్ విద్యా దీవెన పేరును తొలగించడం జరిగింది. మరి ఒకసారి ప్రస్తుత ప్రభుత్వం అంబేద్కర్ విద్యా ఓవర్సీస్ నిధి కింద దాన్ని కూడా మార్చడం జరిగింది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి సంక్షేమ పథకాలు అయితే వస్తున్నాయి, కళ్యాణ మస్తు కావచ్చు, షాదీతో అన్నింటిలో కూడా పూర్తి స్థాయిలో జగనన్న పేరు, అదేవిధంగా రాజశేఖర రెడ్డి పేర్లు కూడా పెట్టడం కూడా జరిగింది. అయితే వాటిని అన్నింటి కూడా తిరిగి మళ్ళీ మారుస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. ఇప్పటికే దాదాపుగా ఏదైతే సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి పేర్లు ఉన్నాయో అవన్నీ కూడా మార్చడం జరిగింది. గతంలో కూడా అధికారంలోకి అంటే ప్రమాణ స్వీకారం అయిన వెంటనే కూడా కొన్ని పథకాలకి పేర్లు మారుస్తున్నట్టు కాదు, కొన్ని పథకాలకి గతంలో ఏ పథకాలు అయితే పేరు మీద అయితే ఉండేయో ఆ పథకాల పేరునే కొనసాగించిందని కూడా ఆదేశాలు ఇచ్చిన నేపథ్యం కూడా ఉంది. Sujatha.
Right, thank you Srinivas.